హాయ్ ఫ్రెండ్స్, దేవకి వసుదేవుల కుమారుడే శ్రీకృష్ణుడు. శ్రావణ మాసంలో బహుళ అష్టమి నాడు రోహిణి నక్షత్రంలో అర్ధరాత్రి వేళ కృష్ణుడు జన్మించాడు. తనని ఎలాగైనా రక్షించుకోవాలనుకున్నారు దేవకి వసుదేవులు. అదే సమయంలో ఆ చిన్నారి శ్రీ మహావిష్ణువుగా ప్రత్యక్షమై ఏం చేయాలో వివరిస్తాడు. వెంటనే వసుదేవుని సంకెళ్ళు తెగిపోతాయి. కారాగారం తలుపులు తెరుచుకుంటాయి. సైనికులు సోమసిల్లి పడిపోతారు. ఆ బాలకృష్ణుణ్ణి వసుదేవుడు బుట్టలో నిద్రపుచ్చి రేపల్లెకు బయలుదేరతాడు. అప్పుడు దారిలో కుండపోతగా వర్షం కురుస్తుంది. కన్నయ్యపై వర్షం చినుకులు పడకుండా ఆదిశేషుడు పడగల మారి గొడుగు పడతాడు. ఆ తర్వాత వసుదేవుడు యమునా నది దాటుకుంటూ వెళ్ళి రేపల్లి చేరుకుంటాడు. అక్కడ యాదవరాజైన నందుని భార్య యశోద ఆడపిల్లకు జన్మనిస్తుంది. అది గమనించిన వసుదేవుడు కన్నయ్యను యశోద పక్కన పడుకోబెట్టి ఆడపిల్లను తన చేతుల్లోకి తీసుకుని అక్కడి నుంచి తిరిగి కారాగారానికి తీసుకెళ్తాడు. అప్పుడు తన సంకెళ్ళు వాటికవే పడతాయి. భటులు మేల్కొంటారు. పసిబిడ్డ ఏడుపులు విని కంసుని సమాచారం చేరవేస్తారు. ఆకాశవాణి చెప్పిన ప్రకారం మగబిడ్డ పుట్టాలి. ఆడబిడ్డ పుట్టిందని, తన వల్ల కంసుడికి ఎలాంటి ప్రమాదం ఉండదని దేవకి ఎంత బతిమాలినా కంసుడు పట్టించుకోకుండా చంపడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడే ఆ పాప యోగమాయగా మారి కంసుడికి దొరకకుండా పైకి ఎగిరి నిన్ను చంపేవాడు పుట్టాడు, రేపల్లెలో పెరుగుతున్నాడు అని చెప్పి మాయమవుతుంది. మరోవైపు రేపల్లెలో నందుడి ఇంట మగబిడ్డ జన్మించడంతో రేపల్లెలో పెద్ద ఉత్సవం జరిపిస్తారు. అదే కృష్ణాష్టమిగా ప్రసిద్ధి చెందింది. శ్రీకృష్ణాష్టమి రోజున నైవేద్యాలు లేని పూజ అసంపూర్ణమని పండితులు చెప్తారు. అందుకే ఆ పండుగ పూట మీరు ఏ ప్రసాదం చేసినా అందులో తులసి దళాన్ని తప్పనిసరిగా సమర్పించాలి. ఎందుకంటే తులసి శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరమైనది. ఈ పండుగ వేళ తులసి దళాన్ని సమర్పించడం వల్ల కన్నయ్య అనుగ్రహం సులభంగా దొరుకుతుందని చాలా మంది నమ్ముతారు. కృష్ణాష్టమి రోజు కృష్ణుడి అడుగులు ఎందుకు వేస్తారో తెలుసా? కృష్ణాష్టమి రోజు లోగిళ్లలో చిన్న కృష్ణుడి అడుగులు భలే ముద్దుగా కనిపిస్తాయి. ఇంట్లోంచి బయటకు కాకుండా ఇంటి లోపలికి వేస్తారు అడుగులు. ఆ అడుగులు వేయడం వెనుకున్న అంతరార్థం ఏమిటో తెలుసుకుందాం. సాధారణంగా శ్రీ మహావిష్ణువు అవతారాన్ని రాక్షసులను సంహరించడంతో ముగిసిపోతాయి. కానీ రామకృష్ణ అవతారాలు మాత్రం పరిపూర్ణ అవతారాలు. పైగా ఏ అవతారంలోనూ తానే దేవుడని చెప్పలేదు. కానీ krishna అవతారంలో తానే దేవుడినని స్వయంగా చెప్పాడు కృష్ణుడు. ఎక్కువ మంది కృష్ణుణ్ణి భగవత్ స్వరూపునిగా కన్నా గురువుగా భావిస్తారు. గురువు అంటే చీకటి నుంచి వెలుగులోకి, అజ్ఞానంలోంచి జ్ఞానం వైపు నడిపించే మార్గదర్శి. అందుకే తమలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించాలని కన్నయ్యను అడుగులు వేసి లోపలికి ఆహ్వానిస్తారు భక్తులు. గురుతత్వాన్ని చూపించిన అవతారం కూడా krishna అవతారమే. అందుకే కృష్ణుడికి ఇంట్లో ఆహ్వానం పలకడం ద్వారా సకల దోషాలు తొలగుతాయని విశ్వాసం.
దేవుడిగా కన్నా గురువుగా, స్నేహితుడిగా నా ఇంట్లోకి వచ్చి నన్ను, నా కుటుంబాన్ని సన్మార్గంలో నడిపించమని ప్రార్థిస్తూ కృష్ణుడు అడుగులు వేస్తారు. కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడి వెన్నంటే ఉండి దోషాల నుంచి విముక్తి కల్పించి విజయాన్ని అందించినట్లే తాము తలపెట్టిన కార్యాలన్నీ దిగ్విజయంగా పూర్తయ్యేలాగా చూడమని కన్నయ్యను వేడుకుంటారు. కృష్ణుడు వెన్నంటే ఉండి నడిపించాడు కానీ ఎక్కడా నేరుగా రంగంలోకి దిగలేదు. ధర్మం దిశగా మార్గనిర్దేశకత్వం చేశాడు.
వేలు పట్టి నడిపించాడు. అలా మమ్మల్ని కూడా ధర్మం వైపు వేలు పట్టుకుని నడిపించమని, మేము వెళ్తున్న మార్గంలో అవరోధాలు తొలగించమని కృష్ణుడిని ప్రార్థిస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.